మారుమనసు పొందింది. ఔకాల చరిత్రలో మొట్టమొదట రక్షింపబడిన ఆత్మ డయూమా. 1950లో రేచల్ అమెరికాకు వెళ్ళి డయూమాను బిల్లీ గ్రహం గారికి పరిచయం చేసి ఆయన న్యూయార్క్లో జరిగిన మరో సువార్థికుడు రాల్ఫ్ ఎడ్వర్డ్స్ గారి కూటములలోనూ సాక్ష్యం చెప్పించింది. దేవుని సంఘాలలో ఔకాల రక్షణను గురించి ప్రార్థన ఆరంభమైంది. మరోవైపు ఎంతో పట్టుదల కలిగిన బెట్టి దేవునితో పెనుగులాడుతూనే ఉంది. శాండియాలో కీచువాల మధ్య సేవ చేస్తూ దేవుని నడిపింపు కొరకు కనిపెడుతుంది. తన భర్త మరియు మిత్రుల త్యాగము దేవుని దృష్టిలో ఎంతో విలువ కలిగిందని తనకు తెలుసు. ప్రార్థన ఎన్నటికీ వృధా పోదు అని ఆమె చెప్పేది. ఔకాలకు సువార్త చెప్పాల్సిందే. తన భర్త మరియు మిత్రులు వారికి దేవుని ప్రేమ, విశ్వాస్యత, ప్రణాళికలను గురించి చెప్పడానికి వచ్చారనే సంగతి ఔకాలకు తెలిసిందే. అంతవరకు తాను వెనుతిరగదు. దేవుడు ఎవరినైనా పంపాలి లేదా తానే వెళ్ళాలి. ఎంతో స్థిరంగా ప్రార్థన చేస్తుండగా దేవుని వాక్యము యెషయా గ్రంథం 50వ అధ్యాయం 7వ వచనంలో నుండి ఆమెకు బయలుపరచబడింది. ప్రభువగు యెహోవా నాకు సహాయం చేయవాడు గనుక నేను సిగ్గుపడలేదు. నేను సిగ్గుపడనని ఎరిగి నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని. ఈ వాక్య భావము ఏంటంటే, ఇప్పుడు తాను కూడా తన భర్త వెళ్ళినట్లు ఔకాలకు missionaryగా వెళ్ళాలి. రేచల్ అప్పటికే సిద్ధంగా ఉంది. అయినా కూడా ధీరోదాత్తులైన 5 పురుషులు హతమైన చోట ఇద్దరు స్త్రీలు ఏం చేయగలరు? పారిపోయి వచ్చిన డయూమాను మాత్రమే దేవుడు తమకు తోడుగా ఇచ్చాడు అన్న తలంపులు కలిగాయి. కానీ యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుదురు. వారి పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలేక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు అని బెట్టి చెప్పగలదు. దేవుడు తన కార్యాలను కొనసాగిస్తున్నాడు. బెట్టి మరియు రేచల్ సాహచర్యంలో డయూమా దేవునిలో ఎదుగుతుంది. ఒకసారి అకస్మాత్తుగా డయూమా బంధువురాలు మొకామో మరియు మిటాంకాలు శాండియాకు వచ్చారు. ఈ మిటాంకా missionaryలను కలిసిన జార్జ్ మరియు దెలీలాలతో పాటు వచ్చిన మనిషి. వారు కొంతకాలం శాండియాలో ఉన్న మీదట ఒక దినం తాము వచ్చిన విషయం తెలియజేశారు. ఎంతో కాలం క్రిందట ఇల్లు వదిలిపోయిన డయూమా ఇంకా జీవించే ఉందన్న సంగతి తెలిసి ఆమె తల్లి అకావో ఇప్పుడు తన కుమార్తె మీద బెంగ పెట్టుకుంది. డయూమాను తమతో పాటు పంపిస్తే అకావోకు తన కుమార్తెను చూపించి మళ్ళీ తీసుకువస్తాము అన్నారు. బెట్టి మరియు రేచల్ ఇద్దరు ఆలోచనలో పడ్డారు. ఒకవేళ డయూమా అక్కడికి వెళ్ళి రావడం దేవుని చిత్తమేమో అని భావించి తప్పకుండా తిరిగి రమ్మని వారిని అభ్యర్థించి డయూమాను వారితో పాటు పంపించారు.